కుప్పంలో నూతన అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన శ్రీకాంత్, కడా పీడీ వికాస్ మర్మత్, మునిరత్నం, సురేష్ బాబు అన్నా క్యాంటీన్లను రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో ప్రారంభించడం సంతోషంగా ఉందని తెలిపారు. పేద ప్రజలకు అన్నం పెట్టడమే సీఎం చంద్రబాబు లక్ష్యమన్నారు. ఎంతో మంది ప్రజల ఆకలి తీర్చిన ఘనత తెలుగుదేశం పార్టీదన్నారు. 5 రూపాయలకి అన్నా క్యాంటీన్లో 3 పూట్ల అన్నం పెడతాం జరుగుతుందన్నారు. అన్నా క్యాంటీన్లో రోజుకు 1200 మందికి అన్నం పెడతామన్నారు. నేడు కుప్పంలో నూతనంగా అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవం సందర్భంగా ఉచితంగా అన్నం పెట్టడం జరుగుతుందన్నారు. డోనర్లు ముందుకొచ్చి అన్నా క్యాంటీన్లకు డొనేషన్లు అందజేస్తున్నారు. రాష్ట్రంలోని పేద ప్రజలు ఆకలితో ఇబ్బందులు పడకూడదని అన్నా క్యాంటీన్లను ప్రారంభించడం జరిగిందన్నారు. అన్నం పెట్టేవారు దేవుడితో సమానం. పేదల ఆకలి తీర్చేవారిని ఎప్పటికీ ప్రజలు గుర్తుపెట్టుకుంటారు. గత 5 ఏళ్లలో రాష్ట్రంలోని అన్నా క్యాంటీన్లపై వైసీపీ నేతలు దాడికి పాల్పడ్డారు. నిర్విరామంగా ప్రభుత్వాలకు సంబంధం లేకుండా అన్నా క్యాంటీన్లు నడవాలని సీఎం చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి కోటి రూపాయలు విరాళం అందించారని తెలిపారు.
గోత్రోద్భవస్య అన్నా క్యాంటీన్ అస్య సంస్థాయాः పురోగతా సిద్ధిద్వారా శ్రీ అన్నపూర్ణేశ్వరీ దేవత అనుగ్రహ కటాక్ష వీక్షణా సిద్ధ్యర్థం అన్నపూర్ణేశ్వరీ దేవత పూజాం కరిష్యే. ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. మహాలక్ష్మీం ధ్యాయామి, ఆవాహయామి, స్థాపయామి, పూజయామి. అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతే. మాతా చ పార్వతే దేవి పితా దేవో మహేశ్వరః బాంధవా శివ భక్తాస్య సర్వేష భువనత్రయం శ్రీ అన్నపూర్ణేశ్వరీం ధ్యాయామి, ఆవాహయామి, స్థాపయామి, పూజయామి. శ్రీ అన్నపూర్ణేశ్వరీ దేవతాయై నమః. మహాగణదేవతాభ్యో నమః. ధ్యాయామి. ధ్యానం పరిపాదయ కర్పూరమంగళనీరాజనం దర్శయామి. రక్షాం ధారయామి. శ్రీ అన్నపూర్ణేశ్వరీ దేవతా సుప్రీతా వరదా భవంతు. నిరంతర అన్నదాన ప్రసాద ఫలసిద్ధిరస్తు.
ఏమైంది?
అద్య మయా పూర్వోత్తరతాయాం గ్రామేష్టావిదత్తాయాం అస్యాం శోభాజిత మౌపాతమృతక్షేద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శివారసగోత్రోద్భవస్య పరగణోళ్ళ గోత్రోద్భవస్య నారా చంద్రబాబు నాయుడు ధర్మకాంతాయాः భువనేశ్వరీ నామ్యాः నారా లోకేష్.
అమ్మకు ఇట్లా వచ్చాక நீ எங்களை பார்க்காத உன் பாட்டுக்கு.
సెకండ్ వచ్చేస్తా ఉండరా.
ఓం ధ్రువంతే రాజా వరుణ ధ్రువం దేవ బృహస్పతేః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. తదేవ లగ్నం ధనం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తే అంఘ్రేకం స్మరామి. అయం ముహూర్తస్సు అయం ముహూర్తస్సు కుడికాలు లోపల పెట్టరండి. అయం ముహూర్తస్సు ముహూర్త ఇత్తన గృహ్ణంతు ముహూర్తమస్తు సుప్రతిష్ఠితమస్తు. తదేవ లగ్నం.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండగ లాంటి వాతావరణం. వరలక్ష్మి వ్రతం ఒక పండగ అయితే అన్నా క్యాంటీన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గాల్లో ప్రారంభించడం ద్వారా మరొక పేద ప్రజల్లో మరొక పండగకి చంద్రబాబు నాయుడు గారు, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఈరోజు తెరదీయటం జరిగింది. నిన్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అన్నా క్యాంటీన్ ప్రారంభించడం స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా 16వ తారీఖు ఈరోజు అన్ని నియోజకవర్గాల్లో మొట్టమొదటిగా ఏదైతే గత ప్రభుత్వంలో మూసివేసిన ప్రతి ఒక్క అన్నా క్యాంటీన్ కూడా ఈరోజు ఓపెన్ చేసి పేదవాడికి పట్టెడు అన్నం పెట్టాలనే లక్ష్యంతో ముందుకు వెళ్ళటం జరుగుతోంది. ఆనాడు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం నందమూరి తారక రామారావు గారు ఏర్పాటు చేసిన తర్వాత పేదవాళ్ళకి కష్టం చూసి పట్టెడు అన్నం పెట్టలేని ప్రభుత్వం ఎందుకు అని చెప్పి 2 రూపాయలకే కిలో బియ్యం ప్రారంభించి ఎంతోమంది పేదల ఆకలి తీర్చిన ఘనత నందమూరి తారక రామారావు గారికి, తెలుగుదేశం పార్టీకి చెందుతుంది. అదే స్ఫూర్తితో ఈరోజు ఎంతోమంది పేదలు పెరిగిన నిత్యావసర ధరలు కావచ్చు, వీటన్నిటికీ ఇబ్బందులు పడుతూ ఉదయాన్నే ఇంటి దగ్గర చేసుకోవడానికి కూడా వసతి లేనటువంటి పరిస్థితుల్లో పనులకు కానీ, కూలీలకు కానీ, లేకపోతే ఉద్యోగాలకు కానీ, చిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగాలకు వెళ్ళేవాళ్ళు వాళ్ళందరి కోసం ఈరోజు అన్నా క్యాంటీన్ని ఏదైతే ఎలక్షన్ మేనిఫెస్టోలో భాగంగా మాట ఇచ్చామో మా ప్రభుత్వం ఈరోజు దాన్ని ప్రారంభించడం జరిగింది. 5 రూపాయలకే పేద ప్రజలకు ఈరోజు ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రికి భోజనాన్ని ఏర్పాటు చేసేటటువంటి పరిస్థితి ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. ఈరోజు ఇక్కడ కుప్పం నియోజకవర్గంలో అన్నా క్యాంటీన్ని నేను, కడా పీడీ గారు, అట్లాగే పిఎస్ మునిరత్నం గారు, డాక్టర్ సురేష్ గారు, ఇతర కౌన్సిలర్సు, మున్సిపాలిటీకి సంబంధించిన నాయకులు అందరూ, కుప్పం పట్టణ ప్రజలు అందరూ వచ్చి ప్రారంభించడం జరిగింది. 400 మందికి పూటకి 400, మధ్యాహ్నం 400, రాత్రి 400, 1200 మందికి భోజనం ఏర్పాటు చేసేటటువంటి పరిస్థితి అన్నా క్యాంటీన్ ద్వారా చేస్తున్నాం. ఈరోజు ప్రారంభం సందర్భంగా ఆ 5 రూపాయలు కూడా తీసుకోవద్దని చెప్పనేసి కంప్లీట్గా ఈరోజు ఫ్రీగా పెట్టాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఈరోజు కంప్లీట్గా అన్నా క్యాంటీన్లో ఉచిత భోజనం పెట్టడం జరుగుతుంది. రేపటి నుంచి ఆ 5 రూపాయలకి భోజనం అనేది అందించడం జరుగుతుంది. అలాగే డోనర్స్ మొన్న నారా భువనేశ్వరి గారు ₹1 కోటి ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున అన్నా క్యాంటీన్కి ఇచ్చి ఔదార్యాన్ని చాటుకున్నారు. ఆవిడిచ్చిన స్ఫూర్తితోటి ఎంతోమంది కంపెనీలు కానీ, ఎంతోమంది వ్యక్తులు, చిన్నపిల్లలు వాళ్ళ హుండీలో దాచిపెట్టుకున్న డబ్బులు కూడా తీసుకొచ్చి అన్నా క్యాంటీన్కి ఇవ్వటం జరుగుతూ ఉంది. సో కుప్పం పట్టణంలో ఉన్న ప్రజలకి, ఇతర విద్యా సంస్థలకి, లేకపోతే ఇతర కంపెనీలకు కానీ, లేకపోతే రెగ్యులర్గా ఉద్యోగస్తులు ఎవరైతే ఆర్థికంగా కొంచెం వెసులుబాటు ఉన్న వాళ్ళందరూ కూడా మీకు సంబంధించిన పుట్టినరోజులు కానీ, వివాహ మహోత్సవాలు కానీ, ఇంకేదన్నా కార్యక్రమాలు మీ పెద్దలు గుర్తుగా కూడా ఉండే ఉంటే ఆ కార్యక్రమాలని అక్కడ చేసేదానికన్నా ఇక్కడ అన్నా క్యాంటీన్లో జరుపుకొని పేదవాళ్ళకి ఆ రోజు పట్టెడు అన్నం పెడితే అంతకన్నా మహద్భాగ్యం మనకేది ఉండదు. కాబట్టి కుప్పం నియోజకవర్గంలో ఉన్న ప్రజలు కూడా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, పేద ప్రజలకి పట్టెడు అన్నం పెట్టాలని లక్ష్యంతో ప్రారంభించిన ఈ అన్నా క్యాంటీన్కి మీ అందరి మద్దతు కావాలని చెప్పనేసి కోరుకుంటూ ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నమస్కారం.
అన్నం పెట్టేవాడు దేవుడితో సమానం. ఆకలితో ఉన్నవాడికి 10 రూపాయలు ఇచ్చేదానికంటే కూడా ఆకలి తీర్చేంత వరకు అన్నం పెడితే జీవితాంతం గుర్తుండిపోతుంది. ఆ కాన్సెప్ట్తో మన ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో కూడా ఈ అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసి ప్రతి ఒక్కరికి కేవలం 5 రూపాయలకే టిఫిను, భోజనము, రాత్రిపూట భోజనం పెట్టడం మనం చూసాం. గత 5 సంవత్సరాలుగా కావాలని కక్ష కట్టి పేదవాడి ఆకలి తీర్చున్న అన్నా క్యాంటీన్ మీద కక్ష కట్టి గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఇబ్బంది పెట్టిందో మీ అందరికీ తెలుసు. ప్రత్యేకంగా కుప్పంలో అన్నా క్యాంటీన్ రన్ చేస్తున్న బిఎంకే రవిచంద్రబాబు గారిని, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు వస్తే ఆయన మీద, దానికి సహకరించిన తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు, అదేవిధంగా ప్రజల మీద దౌర్జన్యం చేసి అప్పట్లో విధ్వంసం సృష్టించింది కూడా మీ అందరికీ తెలిసిందే. చేసిన పాపానికి ఫలితం వాళ్ళు అనుభవిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు మరొకసారి పేదల ఆకలి తీర్చాలనే ఉద్దేశంతో అన్నా క్యాంటీన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఓపెన్ చేయడమే కాకుండా ప్రత్యేకంగా కుప్పంలో ఓపెన్ చేసి ఈరోజు ఉదయం పూట 400 మందికి ఉచితంగా టిఫిన్ పెట్టారు. మధ్యాహ్నము, రాత్రి కూడా 400 మంది పెడతారు. ఈ విధంగా నిర్విరామంగా ప్రభుత్వాలకు సంబంధం లేకుండా ఈ యొక్క అన్నా క్యాంటీన్ ఎప్పటికీ రన్ అవ్వాలనే ఒక ఉద్దేశంతో మన ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు, ఆయన సతీమణి భువనేశ్వరి గారు 1 కోటి రూపాయల దాకా విరాళం ఇచ్చినందుకు ఆమెను మనస్ఫూర్తిగా అభినందిస్తూ, అదేవిధంగా గత 3 సంవత్సరాలుగా ఎవరైతే దాతలు రవిచంద్రబాబు గారి ఆధ్వర్యంలో ఈ అన్నా క్యాంటీన్ని నిర్విరామంగా నిర్వహించారో వాళ్ళందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం ఈ విధంగా జరగడానికి ముఖ్య కారణమైన కంచర్ల శ్రీకాంత్ గారు, పిఎస్ మునిరత్నం గారు, మనోహర్ గారు, అదేవిధంగా మన పీడి వికాస్ మర్మట్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఇతర తెలుగుదేశం నాయకులందరికీ కూడా అభినందన తెలియజేసుకుంటున్నాం. Thank you, thank you.
అందరికీ నమస్కారం. ఆల్రెడీ మన ఎమ్మెల్సీ గారు మీ అందరితో అందరికీ నమస్కారం. ఆల్రెడీ ఎమ్మెల్సీ గారు మీ అందరితో చాలా వివరంగా మాట్లాడారు ఇప్పుడు జస్ట్. టుడే మన state wide, state of Andhra Pradesh, very unique concept, the concept of Anna Canteen, so started long back. Today మళ్ళీ ఒకసారి ఇంకా స్ట్రాంగ్లీ రివైవ్ చేయడం జరిగింది. ఈరోజు 16th August, నిన్న ఇండిపెండెన్స్ డేలో అది at the district level, at the higher level, అంటే అది ఇనాగ్రేషన్ అని చెప్పడం జరిగింది, రెడీ చేయడం జరిగింది. అండ్ ఈరోజు first time for all the people మనం అంటే భోజనం కూడా ఇవ్వడానికి స్టార్ట్ చేసాము. So first day free of cost ఉంది. అండ్ ఇది కాన్సెప్ట్ అంటే, this concept is about ensuring that there is no hunger that is there in the area. మనకి సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్లో కూడా ఫస్ట్ గోల్ అంటే ఇది జీరో హంగర్. సో ఈ ప్రోగ్రామ్తో అంటే 100% everybody will be having food every day, no matter what. వాళ్ళు పని చేయడానికి వచ్చారు, ఒక పర్సన్ అంటే దూరం శాంతిపురం నుంచి ఇక్కడ వచ్చారు, పని చేస్తున్నారు, భోజనం మర్చిపోయారు, సరే అన్న క్యాంటీన్ ఉంది.
ఒక పర్సన్ అంటే ఇక్కడ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వచ్చేసారు భోజనం వెళ్ళడానికి అంటే కష్టం ఉంది, పని ఎక్కువ ఉంది అంటే సరే పక్కన అన్న క్యాంటీన్ ఉంది. సో ఈ అన్ని ఆస్పెక్ట్స్లో ఈ క్యాంటీన్ అంటే చాలా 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 important. It will increase the work efficiency also, it will increase the rate of nutrition also, ఎందుకంటే quality of food is also very good. So అది కూడా అంటే personally we have tasted along with Muniratnam గారు, సురేష్ గారు and definitely me and MLC గారు అండ్ ఆల్ పీపుల్ ఆల్సో. ముందు సర్వ్ చేసాము, తర్వాత తిన్నాము and we have felt very happy and we look forward for the success of this canteen and 100% it will be maintained properly because it is under municipality and I will be also continuously supervising it. So all the best everybody. Congratulations to the people of Kuppam. Thank you.
పేదవాళ్లకు అన్నం పెట్టే కార్యక్రమం ఈరోజు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎంతో ఇబ్బందులున్నా కానీ అవన్నీ కూడా అధిగమించి ఈరోజు ఒక సాహసోపేతమైనటువంటి కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు చేపట్టారు. మీకు అందరికీ తెలుసు, కుప్పంలో అన్నా క్యాంటీన్ రన్ చేయడానికి మేమందరం కూడా అనేక ప్రాంతాలు తిరిగి ఈ గత 3 సంవత్సరాలుగా మన గౌరవనీయులు బిఎంకే రవిచంద్రబాబు ఆధ్వర్యంలో 3 సంవత్సరాలు ఉచితంగా అన్నా క్యాంటీన్ ప్రభుత్వం నడిపేంత వరకు ఇక్కడున్నటువంటి ప్రజలు, దాతలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులందరూ కలిసి చాలా సక్సెస్ఫుల్గా 3 సంవత్సరాలకు రన్ చేశాం. వైసీపీ వాళ్ళు మీకు అందరికీ తెలుసు, అది చాలా దురదృష్టం. వాళ్ళు అన్నం పెట్టి అన్నా క్యాంటీన్ షెడ్ను కూడా పగలు కొట్టడం, సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారే వచ్చి దానికి నిరసన తెలియజేయడం, అప్పుడే ఆయన శపథం చేయడం, నేను ముఖ్యమంత్రి అయిన వెంటనే అన్నా క్యాంటీన్ ప్రారంభిస్తామని చెప్పారు. అదేవిధంగా ఈరోజు అద్భుతమైనటువంటి ఒక లేటెస్ట్గా ఉన్న చాలా చక్కని భవనాన్ని కూడా నిర్మించి ఇటు మన బస్టాండు పక్కనే మనకు బస్టాండు, పార్కు ఇవన్నీ ఉంది. ఒక మంచి ప్రదేశంలో చాలా అద్భుతమైన పద్ధతిలో ఈరోజు అన్నా క్యాంటీన్ ప్రారంభించడం చాలా గొప్ప విశేషం అని తెలియజేస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారికి మా కుప్పం ప్రజలందరి తరఫున, కుప్పం ప్రజలందరి తరఫున చంద్రబాబు నాయుడు గారికి మేము కృతజ్ఞత అభివందనలు తెలియజేస్తున్నాము.
కాకపోతే వచ్చేసిన నేను గెలిచి వస్తాను సీఎం కానీ.
అందరికీ నమస్కారం.